Audio Jungle.
అకాల వర్షాలకు పాడి పంటల నష్టానికి వెంటనే స్పందించిన ప్రభుత్వ విప్ పాడి కౌశిక్ రెడ్డి.
ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అకాల వర్షానికి నష్టపోయిన మక్క, అదేవిధంగా మామిడి, మిర్చి తోటలను పరిశీలించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతాంగానికి ఒక భరోసా కల్పించి రైతాంగానికి మేము అండగా ఉంటామన్న ఉద్దేశంతో ఇది రైతు ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అన్న ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఎకరానికి పదివేల రూపాయలు మేమున్నామని నష్టపరిహారం ఇస్తామన్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు రైతాంగం తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా హుజురాబాద్ ప్రాంతంలో మొత్తం మొక్కజొన్న తీవ్రమైన నష్టం జరిగింది. దీని సందర్భంగా గౌరవ ఎమ్మెల్సీ విప్పు యువ నాయకులు పాడి కౌశిక్ రెడ్డి గారు పంట నష్టాన్ని పరిశీలించి ఈ రైతాంగానికి మీరందరూ కూడా అధైర్యపడకండి అని ముఖ్యమంత్రి వర్యులకు ఈ నష్టపోయిన దాన్ని తెలియజేసిండు. అదేవిధంగా గౌరవ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు కూడా మీ అందరం కూడా తప్పకుండా రైతాంగానికి ఆదుకుంటామని ఎప్పుడు కూడా ఒక ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిన దాఖలు లేవు. ఇంకా కూడా రానున్న రోజులలో మేము అందరం కూడా రైతాంగం ఒకటే కోరుకుంటున్నాం. ఎందుకంటే పంట నష్టం పోయినప్పుడు ఏ విలేజ్ అయితే ఉంటుందో ఆ మండలకు సంబంధించిన పంట నష్టాన్ని ఇన్సూరెన్స్ రూపకంగా పంటల బీమా కల్పించినట్టయితే, ఆ ఆలోచన ప్రభుత్వానికి ఉంది కాబట్టి అది అమలు చేసినట్టయితే తప్పకుండా రైతాంగ.